మేషరాశి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. అయితే ఫిబ్రవరి నెల మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో కొత్త వృత్తిపరమైన అవకాశాలను అందుకుంటారు. ఆర్థికంగా కూడా గొప్ప సమయం అవుతుంది. ఈ నెలలో డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా ఎవరి నుంచి డబ్బు స్వీకరించడం మానుకోవాలి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. వ్యాపారస్తులకు తగిన లాభాలు కలుగుతాయి. మీరు వెనకడుగు వేయకుండా వాటిని స్వాధీనం చేసుకోవడం మంచిది. అయితే ఈ రాశిలో జన్మించిన విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో కలిసి మంచి సమయం గడుపుతారు. అదనంగా ప్రేమ జీవితం బాగుంటుంది. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ వాయిస్ని గుర్తుంచుకోండి. కోర్టు వ్యవహారాలు పరిష్కారమవుతాయి. గృహం నందు శుభ కార్యక్రమానికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. సాంకేతిక రంగం వారు అభివృద్ధి చెందుతారు. ఉద్యోగం సంతృప్తికరంగా ఉంటుంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా వ్యవహరించాలి. కాంట్రాక్టర్లు రంగం వారు సమయానికి ధనం అందక ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాలందు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత వ్యక్తుల్లో పరిచయాలు ఏర్పడతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మనసులో ఏది ఉంటే అది బయటకు మాట్లాడేయకండి. అది మీ సంబంధాలను చెడగొడుతుంది. ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ వహించాలి. మంచి ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం చేస్తే మంచిది. మొదటి వారం ఈ రాశి వారికి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహించవద్దు. తెలియని వ్యక్తితో భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది. చట్టపరమైన విషయాల్లో మీరు గుడ్ న్యూస్ వింటారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి టూర్కి ప్లాన్ చేసుకుంటారు. మీరు కొన్ని శుభవార్తలు వింటారు. మీ జీవిత భాగస్వామికి కొంత సమయాన్ని కేటాయించండి. వారి అభిప్రాయాలను గౌరవించండి. ఆదాయపరంగా అద్భుతంగా ఉంటుంది. మీరు పనిచేసే చోట కొత్త అవకాశాలను పొందనున్నారు. మీ ఉద్యోగంలో అధికారుల నుంచి మంచి సహకారం పొందుతారు. అయితే ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. విద్యార్థులు తమకు నచ్చిన కళాశాలలో సీటు సంపాదించవచ్చు. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వైవాహిక జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపార పర్యటనలకు సమయం చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాల వైపు మీ దృష్టి మరలుతుంది. మీరు ప్రారంభించే పనులకు మీ జీవిత భాగస్వామి మద్దతు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ నెల రెండవ వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతి పనిలో ప్రజల మద్దతుతో పురోగతిని చూస్తారు. మీ ఆలోచనలు మీకు మరింత ఖ్యాతి, కీర్తి, గౌరవాన్ని పొందడంలో సహాయపడతాయి. మీ ఉద్యోగపరంగా మీరు మీ పై అధికారుల నుంచి మంచి మద్దతు పొందుతారు.
ఈ నెల ప్రథమార్థంలో యాత్ర ఉంటుంది. రెండవ భాగంలో మీరు మీ ఉద్యోగంలో పురోగతిని చూస్తారు. మీ ఆలోచనలు పని గుర్తించబడుతుంది. రాజకీయ సంబంధాల కారణంగా మీరు మీ ఉద్యోగంలో కోరుకున్న స్థానాన్ని పొందుతారు. ఈ నెలలో మీ ఆదాయం పెరిగినప్పటికీ ఖర్చులు కూడా అదేవిధంగా ఎక్కువగా ఉంటాయి. కుటుంబ జీవితం సహాయకారిగా ఉంటుంది. మీ పిల్లల్లో ఒకరు తమ పనిలో విజయం సాధిస్తారు. మిమ్మల్ని గర్వపడేలా చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు పొందుతారు. మీ తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులకి ఇది మంచి సమయం. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. అయితే అదే సమయంలో మీ చదువులను నిర్లక్ష్యం చేయవద్దు. ఇతర విషయాలపై ఎక్కువ సమయం గడపడం మంచిది కాదు. మూడవ వారంలో మీరు చాలా రిలాక్స్డ్గా ఉంటారు. పెద్దగా చింతించాల్సిన పనిలేదు. ఈ కాలంలో మీ కెరియర్ పరంగా గణనీయమైన ప్రోత్సాహాన్ని పొందుతారు. అభివృద్ధికి చేరుకుంటుంది. సహజంగానే మీకు సంతృప్తికరమైన ఆర్థిక ప్రవాహం కూడా ఉంటుంది. జీవితంలోని అన్ని రంగాలలో బాగా పనిచేస్తుంది. మీ కష్టానికి తగిన లాభాలు, గుర్తింపులు ఉంటాయి. వృత్తితో పాటు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి అనుకూలంగా ఉంది. మీకు పోటీ పరీక్షలకు అనుకూలమైన సమయం. మీరు చాలా కాలంగా ఏదైనా ముఖ్యమైన పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే గట్టి ప్రయత్నాలు చేయండి. మీ భాగస్వామి సహకారం అందుతుంది. మీ సన్నిహితులతో అభిప్రాయ భేదాలు, విభేదాలు, వాదనలు తొలగిపోతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీకు ఈ వారంలో అదృష్టం కలిసి వస్తుంది. నెల గడిచే కొద్దీ మెరుగైన ఫలితాలు పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు లాభిస్తాయి. అనూహ్యంగా పెట్టుబడులు సమకూరుతాయి. పారిశ్రామికవేత్తలు మునుపటి కంటే మరింత చురుగ్గా అడుగులు వేస్తారు. నాలుగవ వారం ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు కాస్త ఉపశమనం కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చికిత్సకు సంబంధించిన విషయాల్లో అజాగ్రత్తగా ఉండవద్దు. ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ పూర్వీకుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగ్లో ఉంటే అవి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఓడించలేరు. ఊహించని లాభాలు పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. నూతన సంవత్సరంలో మంచి ఫలితాలు వస్తాయి. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మహిళలకు అన్నింటా విజయాలు చేకూరుతాయి. వ్యాపారస్తులు లాభాల స్థాయిని పెంచుకునేందుకు తగిన ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఉద్యోగులకు వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. వీరి పనితీరును అధికారులు ప్రశంసిస్తారు. కొందరికి పదోన్నతులు కలగవచ్చు. మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యవహారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది. మీ ఇంట్లో సంతోషకరంగా ఉంటుంది. మీరు కొన్ని విలాసవంతమైన సౌకర్యాలు పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేయాలనుకునేవారు మంచి ఫలితాలు పొందుతారు. సూర్యుడు, గురుడు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో గొప్ప ఫలితాలు వస్తాయి. ప్రారంభ నెలల్లో అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. తప్పకుండా కొన్ని శుభవార్తలు వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఎటువంటి ప్రయత్నమైనా తప్పకుండా నెరవేరుతుంది. సమయం అన్ని విధాలా అనుకూలంగా ఉంది. కొన్ని వ్యవహారాలలో తక్కువ శ్రమతో ఉత్తమ ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. అదనపు రాబడి ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తొలగుతాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు, ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన, కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీ సత్తా చాటుకుని అందరిలోనూ గుర్తింపు పొందుతారు. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు, అవరోధాలు తొలగిపోతాయి. సొంత నిర్ణయాలు, ఆలోచనలతో ఒకటి రెండు సమస్యలను పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు దైవానుగ్రహంతో సజావుగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. ఆరోగ్యానికి లోటుండదు. పాటించవలసిన పరిహారాలు: మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశనగలు తినిపించాలి. ఆలయంలోని పండితులకు పసుపు వస్త్రాలను దానం చేయాలి. గుడిలో దీపాలను వెలిగించేందుకు నూనెను దానం చేసి దీపారాధన చేయాలి. మంగళవారం రోజున ఆంజనేయుణ్ణి, దుర్గాదేవిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. త్రిముఖ రుద్రాక్షలను ధరించాలి. ఇదే రోజున పగడపు రత్నం ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. మేషరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. ఆదిత్య హృదయ పఠనం చేయాలి. శనివారం పేదవారికి సహాయం చేయాలి. గురువులను గౌరవించాలి. ఈ చర్యలు తీసుకోవడం వల్ల జీవితంలోని సమస్యలను అధిగమించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.